Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 12, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో అన్ని ప్రభుత్వ శాఖల ఈ సేవలను పొందేందుకు సులభతరమైనటువంటి ప్రభుత్వ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సాహిల్ అప్లికేషన్ని ఉపయోగించడంలో ప్రవాసీలు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇది కేవలం అరబిక్లో మాత్రమే ఉంటుంది కాబట్టి చాలామంది ఇతనికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ సాహిల్ అప్లికేషన్ సంబంధించినటువంటి అధికార ప్రతినిధి మాట్లాడుతూ రానున్న అప్డేట్లో సాహిల్ అప్లికేషన్ ఇంగ్లీష్లోకి తీసుకురాబోతున్నట్లు ఆయన తెలియజేశారు. సో ఇది కనుక ఇంగ్లీష్లోకి వచ్చినట్లయితే ప్రవాసీలందరూ దీన్ని వినియోగించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్లో అని చెప్పేసి అన్నారు. సో వీలైనంత త్వరగానే ఇది రావడానికి అవకాశం ఉంది. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. కొద్ది రోజుల క్రితం కువైట్లోని ఒక ఫిషింగ్ కంపెనీలో పనిచేసేటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఇక్కడ బోటు దొంగతనం చేసి మన భారతదేశానికి పారిపోయారు. అయితే ముంబైలో వారిని పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు, కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే కువైట్లో ఆ ముగ్గురు వ్యక్తులకు సంబంధించినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వచ్చి అబ్దుల్లా ఆల్ సర్హిద్. ఆయన ఏమని చెప్తున్నారంటే, ఆయన వర్షన్ ప్రకారం నేను వాళ్ళకి సంవత్సరాల తరబడి జీతం ఇవ్వకపోవడం కానీ అలాగే వారిని హింసించడం కానీ జరగలేదు, అది అవాస్తవం, వాళ్ళు కావాలని చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఎంబసీ వాళ్ళను పిలిపించి వారిపైన ఆల్రెడీ కేసు అయితే ఉంది, ట్రావెల్ బ్యాన్ ఉంది. ఎందుకు అనేసి అంటే వాళ్ళు ముగ్గురు కూడా మద్యం కేసులో ఆల్రెడీ దోషులుగా ఉన్నారనమాట. అంటే మద్యం కేసులు ఉన్నాయి వాళ్ళపైన, మద్యం అమ్ముతూనో తాగుతూనో ఏదో ఒకటి చేస్తూ వాళ్ళపైన మద్యం కేసుల్లో ఆల్రెడీ కేసులు అయితే ఉన్నాయి, కోర్టులో కేసు అయితే నడుస్తుంది, ట్రావెల్ బ్యాన్ కూడా ఉంది. సో ఆ కారణం చేత వీళ్ళు ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు ఎంబసీని ఆశ్రయించడం, ఎంబసీ వాళ్ళను యజమానిని పిలిపించడం, యజమానిని పిలిపించినప్పుడు ఆన్లైన్లో చెక్ చేయంగా ఏ విధంగా కేసులు ఉన్నాయి కాబట్టి మీరు మీ తరపున ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అదంతా కంప్లీట్ చేసి ఓకే చెప్పినట్లయితే నేను టికెట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి ఈయన చెప్పాడంట ఎంబసీ వాళ్ళతోటి. సో ఆ విధంగా నేను చెప్పడం జరిగింది, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పేసి ఈయన చెప్పాడు. దాంతో ఈ న్యాయస్థానం అలాగే కోర్టులో కేసులు ఏమైనా ఉన్నాయి ఏంటని చెక్ చేసినప్పుడు అవును ఆల్రెడీ ఇతను వీళ్ళ ముగ్గురు పైన కేసులు అయితే ఉన్నాయంట. సో ఈ విధంగా ఆయన మీడియా ముందు ఏదైనా చెప్పడం జరిగింది. ఎందుకంటే నా పైన అన్ని ఆరోపణలు ఏదైనా ఉన్నాయి కదా, సో జరిగినటువంటి వాస్తవం ఇది అని చెప్పేసి ఆయన బయట చెప్పారు. సో ఈయన వర్షంలో ఇలా ఉంది, వాళ్ళు మాత్రం లేదు మాకు జీతాలు ఇవ్వలేదు చాలా సంవత్సరాలుగా, అలాగే మమ్మల్ని హింసించారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈయన మాత్రం నేను ఆ విధంగా ఏం చేయలేదు, వీళ్ళపైన ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఆ కారణం చేత వీళ్ళు ఏమనుకున్నారేమో తెలియదు పారిపోయారు అని చెప్పేసి ఏం చెప్తున్నారు. సో అలాగే ఆయన ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, ప్రస్తుతానికి ఏదైతే నా బోటు దొంగతనం అయిందో ఆ బోట్ను మళ్ళీ కువైట్కి తెప్పించుకోవడానికి లోకల్గా ఉన్నటువంటి అధికారులు అలాగే ఎంబసీ, ఇండియన్ ఎంబసీకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో చర్చలు జరుపుతున్నట్లు, వాళ్ళు నాకు సహాయం చేయాలని చెప్పేసి ఆయన కోరుతున్నట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ బోటు యొక్క ఖరీదు 35,000 కువైటీ దినార్లు, అంతటి వాల్యూ కలిగినటువంటి ఆ బోటు నేను మిస్ అవుతున్నాను కాబట్టి నా బోటును మళ్ళీ నాకు తెప్పించని చెప్పేసి అధికారులు అయితే కోరుతున్నారట. సో ఏదైనప్పటికీ వాళ్ళ వర్షంలో వచ్చి వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్తున్నారు, కానీ ఈయన వర్షంలో వచ్చి నేనేమీ చేయలేదు, వాళ్ళపైన ఆల్రెడీ కేసులు ఉన్నాయి అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. మరి నిజానిజాలు అయితే కనుక రానున్న రోజుల్లో పూర్తిగా తెలియనుంది. కానీ అధికారికంగా అయితే మాత్రం ఆల్రెడీ వాళ్ళపైన కేసులు ఉన్న మాట అయితే కనుక నిజమంట కోర్టులో. కాబట్టి వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ ఉంది కాబట్టి ఇంకెలాగో వెళ్ళలేమని చెప్పేసి ఏ విధంగా పారిపోయి ఉండొచ్చేమో, మరి మనకైతే కనుక పూర్తిగా తెలియదు దీని గురించి. మనకి అందినటువంటి సమాచారం అయితే కనుక ఇది ప్రస్తుతానికి. కువైట్లో 2021లో నీట్ ఎగ్జామ్కి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం చెప్పేసి పరీక్షా కేంద్రంగా కువైట్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా కువైట్లో సుమారు ఒక 400 మంది ఎదురుగా ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇదే తరహాలో మిగతా గల్ఫ్ దేశాల్లో కూడా ఒక 6 దేశాల్లో ఈ విధంగా పరీక్షా కేంద్రాలు అయితే నిర్వహించారు. మొత్తం మీద అప్పుడు ఒక 5,000 మంది అయితే కనుక ఎగ్జామ్స్ రాయడం జరిగింది. అయితే ఈసారి కూడా చాలామంది విద్యార్థులు దీనికోసం రెడీ అవుతున్నారు ఎగ్జామ్స్ కోసం చెప్పేసి. అయితే సడన్గా ఇప్పుడు ఏం చెప్పారంటే నీట్ ఈ పరీక్షకు సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైతుందో అవి కువైట్లో నిర్వహించట్లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీంతో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ నిరుత్సాహపడ్డారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి నీట్ ఎగ్జామ్కి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్ ఏదైతుందో అది ఇక్కడ కండక్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ప్రవాసీయుడి పైన అపహరణ మరియు నమ్మక ద్రోహం వీటిపైన కేసులు అయితే కనుక నమోదు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే
ఒక ప్రవాసీయుడు.
ఒక విద్యా సంస్థలో పనిచేస్తున్నాడు అకౌంటెంట్గా. అయితే అతను ఏం చేస్తున్నాడంటే వాళ్ళ యజమాని దగ్గర కొన్ని వస్తువులు కొనాలని చెప్పేసి చెక్స్ పైన సైన్ చేయించుకోవడం, ఆ వస్తువులు కొనకుండా కొంత డబ్బులు నేనేం చేశాడంటే ఇతని పర్సనల్ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇతను సొంత దేశానికి అయితే డబ్బులు పంపించుకోవడం జరుగుతూ ఉంది. సో ఆ అనుమానం వచ్చినటువంటి ఆ విద్యా సంస్థకు సంబంధించిన యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేసు పెట్టడంతో ఇతని అకౌంట్ పూర్తిగా చెక్ చేయడంతో తెలిసిన విషయం ఏంటంటే సుమారుగా 56,000 కువైటీ దినార్ల వరకు ఆయన సొంత అకౌంట్లోకి మళ్లించి దాని ద్వారా అక్కడి నుంచి మళ్ళీ ఇతను సొంత దేశానికి, అంటే ఆయన ఏ దేశం అయితే ఉంటాడో ఆ దేశానికి డబ్బులు పంపించుకున్నట్లు బయటపడింది. సో ఏదైనప్పటికీ ఆయన చేసిన తప్పే కదా, ఎందుకంటే ఎంతో నమ్మకంగా ఓనర్ చెక్స్ పైన సైన్ చేసి ఇతనికి ఇచ్చాడు ఏదో వస్తువులు కొనాలని చెప్పేసి, కానీ ఆ వస్తువులు కొనకుండా సొంతంగా ఇతను వాడుకోవడం అలాగే ఇంటికి పంపించుకోవడం చేయడం జరిగింది. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి అతనిపైన కేసు అయితే కనుక నమోదు చేసి ప్రాసిక్యూషన్కి రిఫర్ చేశారు. ఈ మధ్యకాలంలో కువైట్కి అక్రమంగా మాదక ద్రవ్యాలు తరలిస్తున్న వారి సంఖ్య అయితే కనుక ఎక్కువ అవుతుంది. అయితే చాలా రకాలైనటువంటి మార్గాలు ఎన్నుకొని రకరకాలుగా అవి చెప్పలేనన్ని విధాలుగా వాళ్ళు ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాల ద్వారా ట్రై చేస్తున్నారు కువైట్కి మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి. అయితే ఈసారి మనం చెప్పుకోబోయే వార్త ఏంటంటే మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే ఏ విధంగా తీసుకొచ్చారో వింటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. అది ఏ విధంగా అనేసి అంటే బ్రతికి ఉన్నటువంటి గొర్రెల ద్వారా.
దోహా పోర్ట్ ఏదైతుందో దోహా పోర్ట్కి ఇరాన్ నుంచి వచ్చినటువంటి కొన్ని బతుకున్నటువంటి గొర్రెలు అవి. సో ఆ గొర్రెల్లో మాదకద్రవ్యాలని తరలిస్తున్నటువంటి ఒక నిఘా సమాచారం అయితే కనుక అందింది అధికారులకి. దాంతో వాళ్ళు ఆ గొర్రెల పైన నిఘా పెట్టారు, అవి ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అని చెప్పేసి. సో వాటిని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు ఏంటని చూసిన తర్వాత కబ్దు ప్రాంతంలో వీటిని రిసీవ్ చేసుకోవడానికి వచ్చినటువంటి ఒక ముగ్గురు ఏషియన్ వ్యక్తులకు సంబంధించిన ముఠాని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ గొర్రెలు పరిశీలించగా అందులో సుమారుగా 6 కేజీల మాదకద్రవ్యాలని చర్మం కింద దాచి ఉంచి తీసుకురావడం జరిగింది. సో 6 కేజీల మాదకద్రవ్యాలను కూడా తీసుకున్నారు. అలాగే సుమారుగా ఖరీదైనటువంటి 20,000 మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి మత్తు మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటి మాత్రలు కూడా స్వాధీనం చేసుకున్నారు. కువైట్ మార్కెట్ వాల్యూ ప్రకారం చాలా ఎక్కువ ధర ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు ఆ మాత్రల వాల్యూ. సో 20,000 మాత్రలు, అలాగే 6 కేజీల వివిధ రకాలైనటువంటి మాదక ద్రవ్యాలు, వాటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా ఈ గొర్రెల కడుపులో దాచించారు వాళ్ళు. చర్మం కింద అన్నారు కానీ మనం ఫోటోలు గమనిస్తే చూడండి, కడుపులో ఏకంగా దాచుంచేసేది. మామూలు ఆపరేషన్ చేసినట్టే వాటికి కుట్లు అయితే వేసేసి సర్జరీ చేసేసి బతికున్న గొర్రెల్ని తీసుకొచ్చేసారు వాళ్ళు. మరి చూడండి ఎంతటి తెలివి ఉపయోగించారు వాళ్ళు. సో ఏదైనప్పటికీ వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఆ ముగ్గురు పైన ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్ ఆర్మీ 23వ బ్యాచ్ గ్రాడ్యుయేషన్ సెరమనీ కార్యక్రమాన్ని కువైట్లో ఉన్నటువంటి Ali Al Sabah military academy ఏదైతుందో అక్కడ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు హాజరయ్యారు. అలాగే కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి ఈ Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన అధికార పర్యటనలో భాగంగా రేపు బహ్రెయిన్ వెళ్ళనున్నట్లు తెలియజేస్తున్నారు. గూఢచర్యం కేసులో ఖతార్లో గత సంవత్సరం మన భారతదేశానికి సంబంధించినటువంటి 8 మంది మాజీ సైనికోద్యోగుల్ని అదుపులో తీసుకోవడం, అలాగే వారికి ఉరిశిక్ష విధిస్తూ అక్కడ న్యాయస్థానం ఎదురుగా తీర్పునిచ్చింది కదా. అయితే దాని తర్వాత మన కేంద్ర ప్రభుత్వం చొరవతోటి ఉరిశిక్షను రద్దు చేస్తూ మామూలు శిక్షగా దాన్ని అమలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మామూలు శిక్ష కూడా పూర్తిగా రద్దు చేస్తూ వారిని విడుదల చేస్తూ తీర్పు అయితే కనుక ఇవ్వడం జరిగింది. వాళ్ళని విడుదల చేసిన తీర్పు ఇవ్వడమే కాకుండా ఆల్రెడీ ఆ 8 మందిని విడుదల చేసేసారు. 7 ఇండియా గడి చేరుకోవడం జరిగింది. అందులో విశాఖపట్నం చెందినటువంటి ఒక వ్యక్తి కూడా ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ యొక్క ఆనందానికి అయితే కనుక అవధులు లేవు. వాళ్ళు అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇండియాలో, సో మేము ఇక్కడికి చేరుకున్నాము ఈరోజు అనేసి అంటే ఈ క్రెడిట్ మొత్తం మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. ఎందుకంటే ఆయన యొక్క పూర్తి చొరవతోటే ఆయన ఇక్కడ మన ఖతార్ దేశానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే అంటారో వారిపైన ప్రెజర్ తీసుకురావడం, వారిని ఒప్పించడం ద్వారానే మేము ఈరోజు విడుదలయ్యాం, లేదంటే ఏం జరిగేదో తెలియదు. కాబట్టి మేము చాలా ఆనందిస్తున్నాం. అలాగే మోడీ గారికి కృతజ్ఞతలు వాళ్ళు తెలియజేశారు. సో అది కూడా నిజమే కదా, ఎందుకంటే ఉరి శిక్ష నుంచి ఒక్కసారిగా వీళ్ళు విడుదల ఏకంగా ఇండియా గేట్ వెళ్ళిపోయారు అనేసి అంటే చూడండి మరి మన దేశం ఎంతటి చొరవ తీసుకుందో వారి యొక్క విషయంలో. కాబట్టి మన దేశం ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు, ఆయనకి మనం కూడా ఒకసారి హ్యాట్సప్ చెప్దాం. అలాగే ఈ నెల 14వ తారీఖున అధికార పర్యటనలో భాగంగా ద్వైపాక్షిక చర్చలు జరపడం కోసం ఖతార్కి నరేంద్ర మోడీ గారు చేరుకోనున్నారు. ఈ నెల 13వ తారీఖున కనుక ఆయన యుఏఈ వెళ్ళనున్నారు. అటునుంచి అటే 14వ తారీఖున ఖతార్ వెళ్ళినట్లు తెలియజేస్తున్నారు. సో ఖతార్కి ఈ 8 మంది నేవీ అధికారులను విడుదల చేసిన తర్వాత ఆయన వెళ్తున్నారు. మరి అక్కడ ఆయనకి ఎలాంటి స్వాగతం లభిస్తుందో మనం చూడాలి. గత సంవత్సరం అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా గడిచిన 24 గంటలు ఒక గాజాలోనే సుమారుగా ఒక 164 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మరణించిన వారి సంఖ్య 28,340 చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య 67,984 చేరుకున్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. మూగజీవాల వల్ల కువైట్లో విడాకుల కేసులు అనేటువంటిది పెరిగినట్లు కొన్ని గణాంకాలు అయితే తెలియజేస్తున్నాయి. మూగజీవాల కారణంగా విడాకులు ఏమిటి అని చెప్పేసి మీరు ఆశ్చర్యపోతున్నారు. అవునండి, ఇది నిజమే. ఎందుకనేసి అంటే కువైట్లో చాలామంది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, అంటే భార్యాభర్తలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు మూగజీవాలు అంటే పిల్లులు, కుక్కలు ఉంటాయి కదా, ఇలాంటి వాటిని పెంచుకుంటూ ఉంటారు. అయితే వీటిని పెంచుకునేటువంటి క్రమంలో వాటిపైన ఎక్కువగా ప్రేమను పెంచుకోవడం, అలాగే వాటి యొక్క బాగోగులు చూసుకోవడం కారణంగా ఇంకొకరి పైన కొద్దిగా ప్రేమ అనేటువంటి తగ్గిపోతున్నట్లు. అంటే ఆడవాళ్ళు ఎక్కువగా ఈ కుక్కలను పెంచుకోవడం, అలాగే పిల్లులు పెంచుకోవడం, వాటిని కడగడం, తుడచడం, అలాగే వాటికి సంబంధించిన ఫుడ్ ఇలాంటివి చూసుకోవడం కారణంగా మగవాళ్ళ పైన కొద్దిగా అశ్రద్ధ చూపిస్తున్నారు. అలాగే మగవాళ్ళు ఏం చేస్తున్నారు, వీటిపైన ఎక్కువగా శ్రద్ధ చూపించడం వల్ల ఆడవారిని నెగ్లెక్ట్ చేస్తారు అనమాట. సో ఈ కారణం చేత కొన్ని కేసులు ఏదైనా నమోదైనట్లు తెలియజేస్తున్నారు. 2023లో సుమారుగా దేశవ్యాప్తంగా ఒక 40 విడాకుల కేసులు ఈ విధంగా వచ్చినట్లు తెలియజేస్తున్నారు. సో ఇది సంవత్సరం సంవత్సరానికి పెరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ కొన్ని గణాంకాలు ఏదైనా తెలియజేస్తున్నాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 268 రూపాయల 45 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 211 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.